తొమ్మిది గంటలు.
నమస్కారం.
సరే సరే సరే.
నిన్న గతంలో అంటే ఒక రెండు రోజుల ముందు వచ్చిన ఒక పత్రికా ప్రకటనకు స్పందించి తన బాధ్యతగా మాజీ ఎమ్మెల్యే గారు నిన్న వికారాబాద్లోని ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించడం జరిగింది.
ఓకే ఓకే.
అక్కడున్న సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయే ప్రయత్నంలో భాగంగా ఆయన సందర్శించి ఇక్కడ సమస్యలు ఉన్నాయని చెప్పి అధికార పార్టీ దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోదామని పత్రికల ముందు మాట్లాడిన దానికి అధికార పార్టీ నాయకులు ఎంబడే ఉలిక్కిపడి ప్రెస్ మీట్ పెట్టి ఈరోజు మాజీ ఎమ్మెల్యే గారిని విమర్శించడం జరుగుతుంది. ఈరోజు ప్రజలు మీకు అభివృద్ధి చేయమని మీకు అధికారం ఇచ్చారు. ప్రతిపక్ష బాధ్యతగా ప్రజా సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయే బాధ్యత ప్రతిపక్ష నాయకులది ఉంటుంది. కాబట్టి ప్రతిపక్ష నాయకులు ప్రజల సమస్యలు ప్రభుత్వం
వచ్చిన స్టోరేజ్ వచ్చింది. ఇవి అన్ని అభివృద్ధి కావా? ఇవి ఇవి డబ్బులు కావా? ఇవి అన్నిట్లకు పెట్టినాయి. రాజీవ్ నగర్ నగర్ దగ్గర అంత పెద్ద ఆసుపత్రి కట్టింది, ఎవరి పేర్ల కట్టింది? మరి అట్లా లేకుంటే పదేళ్ల పాలనలో ఏం చేసింది అంటున్నారు. పదేళ్ల పాలనలో కూడా అప్పుడున్న సర్గిల్ సంజీవరావు పీరియడ్ నుంచి కూడా జిల్లా కలెక్టర్ కాలేదా? ఏమన్నా అంటే కేసీఆర్ ఏం చేసిండు పదేళ్లలో అంటారు. కేసీఆర్ వికారాబాద్ ప్రజలు ఎన్నో రోజుల నుంచి వికారాబాద్ జిల్లా కావాలని కోరారు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పటి నుంచో ఈ రాష్ట్రాన్ని పరిపాలించింది. మరి ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు కావచ్చు, ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు వికారాబాద్ జిల్లా కావాలని అప్పటికే చాలా ప్రపోజల్స్ ఉన్నాయి. కానీ దాన్ని ఎక్కడో హైదరాబాద్కు మార్చారు. ఇక్కడ వికారాబాద్ జిల్లాను ఏర్పరచలేదు. వికారాబాద్ జిల్లాకు ఎలాంటి అవకాశాలే కలిగించలేరు. కానీ కేసీఆర్ వచ్చినాక ఏం చేసిండు? వికారాబాద్ ప్రజల ఎన్నో రోజుల కోరికలు నెరవేర్చిండు. మీరు కేసీఆర్ అంటారు, కేసీఆర్ ఏం చేయలేడని. ఎంత చక్కని కలెక్టర్ ఆఫీస్ కట్టి ఈరోజు వికారాబాద్ చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గ ప్రజలంతా చాలా ఈజీగా వచ్చిపోయే విధంగా ఈరోజు.
నమస్కారం. నిన్న జరిగినటువంటి సంఘటన ఏంటంటే, వికారాబాదు గవర్నమెంట్ హాస్పిటల్ లోపల మా కేసీఆర్ గారు యాభై పైచిలుకు అన్నటువంటి టెస్టులు ఫ్రీ చేయడం జరిగింది. ఫ్రీ చేయాలనే ఉద్దేశంతో కేసీఆర్ గారు పెట్టడం జరిగింది. ఆ ఫ్రీ అవన్నీ టెస్టులు అనేది చేస్తలేరని ఆంధ్రజ్యోతి పేపర్ లోపల మొన్న రావడం జరిగింది. దాన్ని పరామర్శించడానికి మన మెతుకు ఆనంద్ సార్ మాజీ ఎమ్మెల్యే గారు పోవడం జరిగింది. మేము అందరం పోవడం జరిగింది. పోతే దాని మీద నిన్న మన టౌన్ ప్రెసిడెంట్ అయినటువంటి సుధాకర్ రెడ్డి గారు అంటుర్రు, ఇంతకుముందు ఏం చేసిండ్రు, ఏం వర్కులు చేసిండ్రు, మీ మీ మీరు మేము ఇది చేసినాం అది చేసినామని అంటుర్రు.
మేము టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినాక వికారాబాద్కు మనకు చిరకాల వాంఛ అయినటువంటి వికారాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్ చేయడం జరిగింది కేసీఆర్ గారి పుణ్యమాని. వికారాబాద్కు మెడికల్ కాలేజు రెండు వందల పైచిలుకు పెట్టి మెడికల్ కాలేజ్ చేయడం జరిగింది. వికారాబాద్ లోపల సుందరీకరణంగా కలెక్టర్ ఆఫీస్ కానీ, కలెక్టర్ ఆఫీసు వికారాబాద్ లోపల మున్సిపాలిటీ లోపల రోడ్ డివైడ్ రోడ్డు మధ్యలో ఉన్నటువంటి అనంతగిరి నుంచి ఎన్నపల్లి వరకు, ఎన్నపల్లి మన జగజీవనరావు నుంచి ఆ కొత్తగడి వరకు రోడ్డు రోడ్డు కోసం ముప్పై కోట్లు తేవడం జరిగింది. ఏం వీళ్ళంటారు ఏది చేయలేరు. మే మా మా ఎమ్మెల్యే గారు ఇచ్చినటువంటి అరవై కోట్ల ఫండ్ను దాన్ని టీయూఎఫ్ఐడిసిని దాన్ని ఆర్ఎన్బికి కొన్ని ఇక్కడ కొన్ని ఇవ్వడం జరిగింది. దాన్ని చేంజ్ చేసి మేము తెచ్చినామని నిన్న అంటున్నారు చైర్మన్ గారు. అదంతా తెచ్చిందంతా మా మాజీ ఎమ్మెల్యే గారు దాన్ని ఏదో డైవర్ట్ చేసి మేము తెచ్చినామని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి మేమనేది ఏంటంటే మీరు పనులు చేసి చూపించ చూపించండి. పుట్టి అన్న మేము అది వస్తుంది ఇది వస్తుంది అంటే అట్లా లెక్క కాదు. మేము చేసినాం మస్తు. మా మేము పైచిలుక మన వికారాబాద్ లోపల బ్రిడ్జ్ కూడా మన మాజీ ఎమ్మెల్యే గారి మా పేరు లోపల రావడం జరిగింది. అది పని చేయడం పని చేసి చెప్పండి దాన్ని ఇది వస్తుంది అది వస్తుంది అంటే మేము చెప్పేది ఏంటంటే పని చేసి చెప్పండి. ఒకటి అది లేదు ఇది లేదు ఇది చేయలేము అది చేయలేము అని అనకుండా అని మేము మీకు సలహా ఇస్తున్నాం.